మనకి ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆ పాదయాత్రలో మరి ముసలి అవ్వాతాతలకు ముద్దులు పెడుతూ, అలాగే తలనిమురుతూ ఇలా ప్రజలతో మమేకమయ్యి అప్పట్లో తిరిగారు. ఎటువంటి భయం లేకుండా, ఏదీ లేకుండా కూడా ఫ్రీగా జనాల్లోకి తిరిగారు. గుంపులు గుంపులు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీలు దిగడానికి కానీ ఇలా ఉండేవాళ్ళు. కొంతమంది సమస్యలు చెప్పుకునేవాళ్ళు, ఆ సమస్యలు ఆయన వినేవాళ్ళు, చేసేవాళ్ళు మనం అందరం చూసాం. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికంతా భిన్నంగా ఉంటున్నారు. అవసరమైతే తప్ప ఆయన బయటికి రావటం లేదు. ఆ వచ్చినప్పుడు కూడా ఏదన్నా సభలో ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు లాంచింగ్స్కి ఎక్కువ వస్తారు ఆయన, ప్రారంభోత్సవాలకి వాటికి. వాటిలో కూడా ఇటు ప్రతిపక్షాలపైన వాటిపైన విమర్శలు చేసి ఆయన ఏం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది అనేది చెప్పుకుంటారు. ఒక ప్రచారంలాగా ఆయన చెప్పటమో, లేకపోతే ప్రజల్లోకి ఆ పథకాలను తీసుకెళ్ళటమో, ఆ పథకాల గురించి వివరటమో లాంటివి చేస్తుంటారు. ఇక అసెంబ్లీకి వెళ్ళాలన్నా ఏదైనా వెళ్ళాలన్నా భారీ భద్రతగా మధ్య వెళ్తుంది. అక్కడ ఉన్న చెట్లు కూడా అవి కొట్టించేసేస్తారు ముందుగా రావడానికి ఏదన్నా చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో. అదేవిధంగా ఇక రాజధానిలో చూసుకున్నట్లయితే మొత్తం పరదాలు కట్టేసేసి ఆయన ఆ వెహికల్ వెళ్ళిన తర్వాత వాళ్ళు రిలీజ్ చేయటం, జనాన్ని ఎవరిని అక్కడ తిరగకుండా చేయటం. సాధారణంగా ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఈ నిబంధనలు కొన్ని కొన్ని పాటిస్తారు, ఇన్ని కాకపోయినా. అయితే ఇప్పుడు మరింత భద్రత పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. ఏంటంటే రెండు కొత్త కొత్త హెలికాప్టర్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిందనమాట. అది కూడా సార్వత్రిక ఎన్నికల వేళ సీఎం కోసం రెండు కొత్త హెలికాప్టర్లు. ఈ హెలికాప్టర్లు ఎందుకు ఇచ్చిందంటే వీటిని అద్దె ప్రాతిప ప్రాతిక మీద తీసుకున్నారండి. రెండు హెలికాప్టర్ కూడా అద్దె. దీనికి నెలకు వచ్చేపాటికి రెండు హెలికాప్టర్ల మీద నాలుగు కోట్ల వరకు ఖర్చు అవుతుంది. మళ్ళీ సిబ్బంది బస అని కొంచెం మెడికల్ ఎలవెన్స్లు ఖర్చులని కొంచెం వీటికి అదనంగా ఉంటాయన్నమాట. ఎందుకు పెంచింది అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరి కొన్ని వ్యవస్థీకృత నేరగాళ్ళ ముఠాల నుంచి, అలాగే తీవ్రవాదుల నుంచి, వామపక్ష తీవ్రవాదుల నుంచి కూడా ఆయనకి ప్రమాదం పొంచి ఉంది. దానికోసం ఆయనకి రోడ్డు మార్గం అయితే సేఫ్ కాదు అని ఈ హెలికాప్టర్లు అయితే రెడీ చేసింది అనమాట. దీన్ని ఏమంటున్నాయి ప్రతిపక్షాలు, భద్రత పేరిట ఆయన అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఎన్నికలు చూస్తే ఇంక మరి పది పదిహేను రోజుల్లో షెడ్యూల్ అయితే ఖరారు అవుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరగడానికి ఆయన ప్రజాధనంతో ఈ భద్రత ముసుగులో ఆ హెలికాప్టర్ రెండు ప్రభుత్వం అంతా అద్దెకు తీసుకొని మొత్తం తిరుగుతారు ఆయన. ఆ ప్రజాధనాన్ని లూటీ చేయటమే. అసలు రాష్ట్ర డీజీపీ పదే పదే చెప్పే విషయం ఏంటంటే ఎలాంటి అసాంఘిక శక్తులు అంటే ఉగ్రవాదుల కదలికలు ఏమీ కూడా రాష్ట్రంలో లేవు అని చెబుతున్నా కానీ ఒక పక్కన మరి అదే సాగుతో తీసుకుంటాం పట్ల ప్రజలు అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయని ఇటు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎందుకంత ప్రజాధనాన్ని వృధా చేయటం అని చెప్పేసి. అయితే ఇది ఎన్నికల ప్రచారం కోసం వీటిని వినియోగిస్తారని చెప్పి ప్రతిపక్షాల ప్రధాన వాదన. సో ఏది ఏమైనా మరి సీఎం గారి అనవసరంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారనేది ప్రజల్లో ప్రజల్లోకి ప్రతిపక్షాలు అనేది తీవ్రంగా తీసుకెళ్తున్నాయి. మరి ఆయన కూడా దీన్ని ఒకసారి చూసుకొని ఖర్చు మొత్తం కొంచెం తగ్గించి ప్రభ ప్రజలకి లాభం చేకూరే విధంగా వ్యవహరించాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు అన్నమాట.